Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికి అయితే ఈరోజు పొలం దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. సుబ్బు అయితే ఇప్పుడే యుద్ధానికి రంగానికి సిద్ధమైంది.
ఏందేం కాదు, ఇద్దరం రంగంగా సిద్ధం కాదు గట్ట.
నేనైతే మడవ కట్టేది అయితే అయిపోయింది అనమాట. మడవ కట్టేసి అయిపోయింది. ఇప్పుడే సుబ్బు టిఫిన్ అది సర్ది తెచ్చింటే తినేసాము. సో ఇంకా ఇక్కడ సుబ్బు ఏం చేస్తుందంటే చూడండి, చెప్పు బా.
చేసిన పిచ్చి చెట్లు పోతుంది గట్టమ్మటి.
శుభ్రం చేస్తుంది గట్టని.
చెట్టు ఉంది అది.
ఇలా చూడు ఎలా ఉందో.
అందరి గెట్లు ఎట్లుండే, మన గెట్లు ఎట్లుండే. కోసుకుంటే రోజు కొద్దిగా అయిపోతుంది. బాగా మెత్తగా రుద్దు.
మెత్తగంటే
మెత్తగా అంటే కోసుకుంటే నేను చేయి తేగాల, దాన్ని మెత్తగా అంటారు. సో ఏంటంటే దాము, అస్సమ్మ, నక్షత్రం అక్కడ ఆడుకుంటున్నారు. తేళ్ళు ఉంటాయి రాళ్ళ కింద. రోజు కొంచెం కోసేస్తే అయిపోతుంది కదా అని అక్కడి నుంచి మొదలుపెట్టినా, ఏడు దాకా కోసిన. ఆ చెట్టు కొట్టేయాల నీట్గా, సింగిలింగ్ చేయాలి. మీరు చెట్లు చేను మీదకు ఉండేవి. ఆ రెమ్మలను కొట్టేసి శుద్ధంగా పెట్టుకుంటారు కదా చేనులో. ఆడుంది, నువ్వు ఎప్పుడు గడ్డి మందు కొడతావో ఏమో ఆ చేను కాడ. ప్రస్తుతానికైతే ఈ చేను మా బావది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అది ఇది మా బావదే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది మాదే. సో ఏంటంటే మా బావ అక్కడ వేసాడు కూరగాయల దాంట్లో బర్రెగొడ్ల కొంచెం ఫ్రెండ్స్ గడ్డి. బాబా బాబా
తింటావా నువ్వు అయితే?
తినేది అనేది తినాలనిపించింది ఆ గడ్డికెళ్ళి వచ్చి.
మీకు వాళ్ళని జూమ్ తీసి చూడండి ఏం చేస్తున్నారు. ఎవరెవరంటే అస్సమ్మ, అడగండి, అస్సమ్మ, నక్షత్ర, దామగాడు ముగ్గురు అనమాట.
ఏంది ఇది తలపోతుంది?
చూడండి కస్సు దుబ్బుతున్నారు.
ఎవరు కొరక కొడుతుంది.
నక్షత్ర కొట్టలేదు, ఆడుకుంటున్నారు. కనపచ్చినారు ఫ్రెండ్స్ బాగా. నక్షత్రకు అస్సమ్మ బాగా ఇష్టం ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు ఒక పార్టీ. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు.
నక్షత్ర అసమ్మని అందరు చూసుకుంటారులే అయ్యా, చిన్నపిల్లని
కట్టేసినట్టు నీ బిడ్డ ఇప్పుడు.
ఏమి కొడుతుంది.
పోయే ఎవరో కామెంట్ పెట్టినారు, చెడ్డ వాళ్ళతో మీకు స్నేహం చేయకండి అని.
నువ్వు చేస్తున్నావు.
నువ్వు ఎవరిని అనుకుంటున్నావు?
మేము నా కాడ చెడ్డ వాళ్ళు ఎవరు లేరబ్బా.
పొలుగాడే మేము.
ఎరా పోలు, నువ్వేంటనే చెడ్డనివి.
నా కాడ ఎవరుండ్రా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా సుబ్బు బాగా కష్టపడుతుంది. పిల్లలు ఆడుకుంటున్నారు. నేను తీర్చాం రేపు నుంచి. ఈరోజు కుకింగ్ వీడియో ఇచ్చే, ఒక రోజు గార్డెన్ వీడియో, ఒకరోజు షాపింగ్ వీడియో, ఒకరోజు ఇంకో వీడియో, ఇంకో వీడియో, ఇంకో వీడియో. షాపింగ్ వీడియో కూడా తీసేది. ఒక 500 తీసుకొని షాపింగ్ చేసుకోవచ్చు కూరగాయలు గీరగాయలు అన్నీ.
అది షాపింగా?
అంతే మరి. అంటే ఇక్కడ షాపింగ్ అంటే ఏం చేద్దాం అనుకుంటావో?
షాపింగ్ అంటే ఏంది? గుడ్డలు కొనుక్కునేటి, ఏంటంటే సబ్బులు అవి, ఏంటంటే మాకు మేకప్ ఇవి అవి కొనుక్కునేటి అవి.
మేకప్ కావాలా?
నేను అడిగినా.
ఇప్పుడు అంటివే.
షాపింగ్ వీడియోలు అంటే అవి అని చెప్తాను.
అదే అదే, ఇప్పుడు నువ్వు అంటివే మేకప్ కావాలమ్మా. మేకప్తో పాటు ఇంకేమన్నమ్మా? జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు.
ఎందుకు లేదు ఇంకా. ఆ మొఖం మేకప్ వేసుకున్న మొఖం లాగుంది.
మంచి షర్ట్స్ వద్దు.
ముందు నైటీ లేకుండా
నైటీ ఫ్రెండ్స్, నైటీ. నైటీలు అంటే మాకు ప్రాణం. నైటీలతో మేము బతికేచ్చాం. సో మా సుబ్బు ఓపుకున్నంత వరకు కోసేసాం అనమాట. మా సుబ్బు ఇంకా సాలు నాకు ఎండ పెడుతుందంటే ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆల్రెడీ మాకు టైం అయిపోయింది ఫ్రెండ్స్.
ఇక్కడే మళ్ళీ బర్రెలు ఉండే.
నీళ్ళు ఆపాలి దానికి, గడ్డి
ఆడ పోయి బర్రెలకు గడ్డి వస్తుంది చూడుకో, కోసుకుందాము.
వచ్చా, ఎందుకు రాదు?
మళ్ళీ ఆడవి గడ్డి కోసేది మేలే.
ఆ గడ్డి కంటే రా సుబ్బు, పోదాం ఇంటికి ఇంకా.
ఈ కొట్టలో మనం సొక్క టవల్. రోజు ఇదే చేసి అయిపోద్ది.
వీరాది వీరుడివమ్మ మరాణి సుమరాణి.
ఆ కాలుదానికి పనికొచ్చేది.
ఓయే, ఆ కాల చూడే, ఆ ఎంత దూరం ఉందో, ఆ యా నుంచి ఈ నుంచి ఆ నుంచి.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా చేలో ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈరోజు వీడియో ఏంటంటే అడవిలో కుకింగ్ వీడియో అనమాట. అంటే అదే అడవి, ఇక్కడ చేను, అక్కడ చూపి. సో అదే అడవి అంటే దగ్గరలో అప్పుడెప్పుడో మేము నందు చిన్నప్పుడు ఉన్న చేను దగ్గరకు వచ్చామన్నమాట. సో ఏంటంటే అక్కడ ఇక్కడ సురేంద్ర కలింగర వేస్తున్నాడు, దానికి సీడ్ అంటే నీళ్లు కడుతున్నాడు అనమాట చేనుకి విత్తనం వేయడానికి. ప్రస్తుతానికైతే ఖాళీగా ఉండడం ఎందుకని మేము కూడా ఇంకా ఏదన్నా కుకింగ్ వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా చేలల్లో అని వచ్చినాం అనమాట. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో చూద్దాం రండి. నువ్వు ఆడుకుమా అయితే వచ్చినది నాకు ఒకటి ఇయ్యాల. పొడి ఉండాలి దీంట్లో కోసేస్తున్నాను. సో మనం ఏంటంటే మా బావ చేలో గడ్డి ఉంది, మన బర్రెలకు గడ్డి యూజ్ అవుతుందని పొడివేలు వస్తున్నాయి.
కానీ బా నీ కొప్పు ఏందో పెద్ద మంచి కొప్పు కట్టినవే నువ్వు.
అడవిలో ఆడబిడ్డ,
అడవిలో అడుక్కుంది నేను బిడ్డ.
అడవిలో అడుక్కుని ఎవరేం పెట్టరు.
ఏయ్, ఎక్కు తొలి పెట్టు, కొండను కొట్టు నీ కొట్టు. నా కొడుక మజాకరా, ఇంకా చాలరా. అవు సుబ్బు, నాకు డౌటు, నీళ్ళలో వేయచ్చు కదా బజ్జి నువ్వు? అరే పోలు
నాకు ఒక డౌటు, ఆ బజ్జీలో నువ్వే కాల్చొచ్చు కదా అని.
ఉడుకు నీళ్ళలో బజ్జీ వచ్చే బజ్జీ వస్తుందా చూడొచ్చు కదా.
మే ఉప్పు.
అవు ఒకసారి స్విచ్ తెలుసా కదా.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ పంపించినది అనమాట.
వా వా
ఇట్లా యూజ్ అవుతుంది మాకు ఇది.
ఇంతకు చెప్తున్నావా మ్యాటరు?
చెప్పినాలే మచ్చుగా ఆడక పోత పోత.
ఇప్పుడు చెప్పి ఏమేం కలుపుతున్నావు, ఎట్టెట్ట కలుపుతున్నావు?
సో దీంట్లో వచ్చేసి నేను ఉప్పు, అందరికి బజ్జీలు వేయడం తెలిసే ఉంటుందిలే, నాకంటే ఏదో అట్టట్టు వచ్చు కానీ. కూర్చో కూర్చో, కింద కూర్చో, అటు కూర్చో, నాకు అట్టట్టు వచ్చులేండి. సో
కారం పొడి వేస్తారా బజ్జీలలో?
అందుకే నేను అడుగుతున్నా,
అయ్యే బజ్జీలలో కారం పొడి వేస్తారా?
నువ్వు బజ్జీలు వేయడం ఎక్స్పర్ట్ అంటున్నా. సో ఏంటంటే నేను పొరపాటు చేసిన, మోటార్ దగ్గర ఉంటుందిలే అని తెచ్చుకోకుండా వచ్చినాను.
వానికే ఈ కారం పొడి.
చాలా లాంగ్ బాల్స్ వస్తుంది. నుంచి ఏం చేయాలంటే చాలా ఒక మంచి పొయ్యి పెట్టి దాని చుట్టూ పేడేసి అలకల లాస్ట్ పెట్టుకోవాలి కొండకెళ్ళి. ఏమల్లుడు బజ్జి కావాలా నాయన?
ఏయ్ అల్లుడు బజ్జీ అంట తింటావా?
ఏంది అటు తిరిగి నవ్వుతాడు.
వద్దు,
సో దీన్ని కొంచెంసేపు ఇట్ట పిసికి మనం నానబెట్టేసుకుని తర్వాత పొయ్యి ఇది
పిసికి కాదే కలిపి.
మేము అటునే మాట్లాడతాం దబ్బా.
వాళ్ళకి నీట్గా మాట్లాడాలంటలేరు.
పల్లెలో నైస్గా రావాలంటే మాకు రాదు. ఏ కల్చర్లో ఉంటే ఆ కల్చర్ వస్తుంది. ఇప్పుడు నేను పల్లెటూరులో ఉన్నా, పల్లెటూరులో ఉంటే అదే సిటీలో ఉంటే సిటీ లాంగ్వేజ్ వస్తుంది.
ఆమె చూడు ఏందో చేస్తుంది, ఏందో పచ్చికారం తెచ్చినట్టు తెచ్చినావు. ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, పచ్చిమిరకాయలు. నీకు ఇంకా ఆలుగడ్డలు దొరకలే, క్యాబేజీకి దొరకలే. ఏందో ఎప్పుడు తినేటే మూడు తీసుకొచ్చింది. వంకాయ దొరకలే ఒకటి.
ఇంకా ఒకటి కూడా దొరకలే. గుడ్లు చేస్తా, గుడ్లు బజ్జీలు.
మీ బాబాయ్ కాలుతో ఎగిరించి ఎగిరిస్తుంది అంటాడు. గుడ్లు కావాలంట మీ పిన్నికి. ఆడ ఊర్లో తెచ్చుకోలే కానీ ఈడ వచ్చి అడుగుతుంది గుడ్లు గుడ్లు అని.
ఇప్పుడు అయినా ఇది కార్తీక మాసంలో గుడ్లు పెట్టేసి.
ఫ్రెండ్స్, కార్తీక మాసం అయిపోయిన మరుసటి రోజు నేను తినే తిండికి దయచేసి మీరు ఫీల్ కావకండి. నేనైతే చికెన్
స్వామి నువ్వు మళ్ళీ ఎందుకు స్వామి తిండి అంటావు, ఇప్పుడు తగ్గినవా?
ఆ ఒక్క రోజులే నీళ్ళు కట్టి నీకు ఈ బట్టలు వేసి రాకపోతే మీ పిన్ని నన్ను ఊరికిచ్చాది. తెల్ల సొక్కాలు తెల్ల పంచలు కట్టుకుని వచ్చినా అంటే. ఇంకా ఇదే ఫ్రెండ్స్, బరగొడ్లో కాడ పని చేయనికైనా పొలంలో పని చేయనికైనా ఇట్లాంటి షర్టు ఇట్లాంటి టీ షర్టు. షర్ట్ అప్పుడు వేసుకుంటలేండి, టీ షర్ట్లే మారుచా. ఎందుకంటే సొక్కాలు వైట్ టీ షర్ట్లు అవి వేసుకున్నాను అనుకో సుబ్బు నా మీద యుద్ధం చేస్తాను, అందుకోసం అవి వేసుకున్నాను అనమాట. దా దా వెనకబడరా. సో పైనుంచి ఇలాగే కాల తీసుకుంటూ వచ్చేస్తానా. ఇంకా ఇక్కడ చూపెట్టరా. సో ఇంత ఉందన్నమాట. ఇంత అయిపోతే నాకు ఈరోజు మడవ అయిపోతుంది. అంటే ఈ పంపుకి అయిపోతుంది, రేపు ఆ పంపు ఉంటుంది. చూడండి ఎంత దూరం నుంచి చేసుకుంటూ వస్తున్నాను. కాయలు చేతులు కాయలు కాసినాయి. 1 2 3 కాయలు కాసేసినాయి. మళ్ళీ కాయలంటే తినే కాయలు కాదు, ఎక్కువ పని చేస్తే అక్కడ గట్టిగా అవుతుంది అనమాట చెయ్యి. దాన్నే మా భాషలో కాయలు అంటారు. అంతేనా తమ్ముడు? కొడుకు
తమ్ముడు నీకు
కొడుకు కొడుకులే. మాటారాని మౌనమిది కుక్కు కుక్కు నీ కొడుకు పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మేము మా సుబ్బు బజ్జీలు అయితే వేస్తుందంట, మేము తిని పెడతామంట.
సరే చూపి
సరే మళ్ళీ ఇప్పుడు చెప్పు.
నూనె కాగింది, ఆయన క్రికెట్ చూసుకున్నాడు. ఇంకా నేను వేసేద్దాం అనుకున్నా, చాలా పొడి వేయలేదు.
వాడు చూడండి ఫ్రెండ్స్ ఆత్రం,
ఆత్రం కాదు, వానికి ఏం చేస్తుంది దాంట్లో అని కనపరాకుందంట వానికి.
వాడి ఆత్రం చూడండి ఫ్రెండ్స్, తొందరగా తీసుకెళ్ళా తినేయాలని.
సో మొత్తానికైతే బజ్జీలు వేసింది సుబ్బు, అంటే కాలిపోతున్నాయి. వారిని మార్చి మార్చి కూర్చుంటున్నారే.
కూర్చో మేడ కూర్చో.
ఇప్పుడు ఆమె పోయింది ఫ్రెండ్స్, ఈడికి వచ్చినాడు, ఆమె ఆడిపోయింది. సో మా బజ్జీలలో సోలా పొడి లేదంట. ఏం బజ్జీలు ఇవి మీరే చెప్పాలా? సోలా పొడి లేని బజ్జీలు.
సోలా పొడి లేని బజ్జీలు ఆరోగ్యకరమైన బజ్జీలు.
అదేదో ఛానల్లో తుయే తుయే అని మాట్లాడుతున్నారు ఇద్దరు కొట్టుకుంటా అట్ట మాట్లాడు.
వేస్తావు మే నువ్వు వేస్తావు. తర్వాత నెక్స్ట్ వచ్చి టమాటా బజ్జీలు వేద్దాం. నేనేంటంటే ఈరోజు క్యారీ ఏం తెచ్చినానో తినేటప్పుడు చూడండి. క్యారీలో ఏమేమి ఐటమ్స్ తెచ్చాను ఈరోజు.
తినేది నీ ఛానల్ కాదు, తినేది ఎప్పుడైనా నా ఛానలే. ఏం మా ఛానల్ మేము బాగుపరచకూడదు? ఈ నెల స్టార్ట్ అయిన నుంచి నన్ను అంటది ఫ్రెండ్స్, నీ ఛానల్లో వ్యూసే రాకుండా, నీ ఛానల్ డబ్బులే రాకుండా, నీ ఛానల్ వీడే పెట్టకుండా అని. ఏం చూడండి, ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల కదా. చూడండి, తీసి ఒక్కోటి ఒక్కోటి తెలిసి దాంట్లో ఎత్తాను చూడండి. ఓనా
రోడ్డమ్మటి ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల. మగపిల్లలు కూడా బాగుంటారులేండి. ఏంటంటే వాళ్ళకి ఏం ఖర్చు ఉండదు, ఆడపిల్లకి అన్ని ఖర్చులు ఉంటాయి. డ్రెస్ తీసుకుంటే దానికి మ్యాచింగ్, మ్యాచింగ్ గాజులు, మ్యాచింగ్ దండ. గలాస్ తెప్పుదామా?
కాళ్ళే లేదు, కొంచెం చూడు బాగా
ఎట్లా చూడాలో చెప్పాలి నువ్వే దీన్ని. కాలిన
నోట్లేసుకో. నీకు అప్పుడే బువ్వ ఆకలైందే,
తీస్తున్న కాలిండవు
కాలంటేలే అట్ట వేచి కింద పడిపోతాయి పోయా. మహా పిలిచాడు ఇనపల్లే, మహా ఒకటి మా అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే టమాటా బజ్జీలు అయితే చాలా సింపుల్గా అయితే అయిపోతున్నాయి.
అయిపోయి.
ఏంటి అన్నీ వేసేసావు? బా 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 బా.
దీంట్లో మనం ఉల్లిగడ్డలు వేస్తాం, ఉల్లిగడ్డ బజ్జీలు అయితే నేను వచ్చేకల్లా.
ఓనా
సో ఏంటంటే సోలా పొడి వేయకుండా కూడా బాగానే పొంగినాయి, బూరెలు పొంగినట్టు. కాలనిద్దాం, ముందు ఉప్పు సరిపోయినా చూద్దాం.
రాత్ర కింద మంట ఉంటాయి కదా కాలానికి.
కాలింది లేదా కొత్త కాలిందా కాలేదా?
ఓకే ఫ్రెండ్స్, అక్కడ చూసారా పైకి పోతుంది అయింది.
దాము రాలే.
కాలిండవే.
అక్క రాలే, కాలే ఇంకొంచెం ఉంది. అదో అక్క ఆడుకుంటుంది ఆడ. అద్దో అక్క ఆడుకుంటా. మోయ్, నువ్వు ఆడికి రా. నువ్వు వచ్చావు, నువ్వే తొలకొచ్చావా? వాయమ్మ, పోయే నడుమి చేతి పెట్టుకుని పోతున్నాయి.
ఈసారికి ఏదో ఒక మంచి వీడియో ప్లాన్ చేసుకోవాలబ్బా,
పాపం పాప పోతుంది ఒకటి.
ఇంకా మంచి వీడియో.
నే అయిపోయి కాలితే కలిపితే
సో ఫ్రెండ్స్ ఏంటంటే అడవిలో చల్ల గాలి, చెట్ల కింద కూర్చొని వంట చేస్తా ఉంటే కొంచెం కూడా బరువు అనిపించట్లేదు పొయ్యినా కానీ. ఎందుకో మనసుకంత హాయిగా ప్రశాంతంగా ఉంది. నేను మా ఆయనకి ఏం చెప్పినానంటే,
పిలుచురా పోయి. అస్మా, రామా, దా. అమ్మి చూడండి, పిలుచుని కూడా వినిపించుకోకుండా పోతుంది దావంపటి. మేసో.
యాడికి పంపించినా నువ్వా?
నేను అంపిలే.
నువ్వు చూపి పెట్టగా వాళ్ళు పోతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వంట వీడియో అయితే అయిపోయింది అనమాట. అంతా కాల్చేసినాము నీట్గా, ఆయన చక్కగా ఎర్రగా అయితే కాలిపోయాయి. ఆల్రెడీ తింటా ఉన్నారు పిల్లలు. సో ఏంటంటే ఇంకా ఈరోజు నేను అన్నం సురేంద్రకి సద్ది తెచ్చాను అనమాట ఇంటి దగ్గర నుంచి. అందులో ఏమేమి ఉన్నాయి అన్నీ చూడాలంటే కనుక subbuallagadda ఛానల్కి వెళ్ళి చూడండి. అక్కడ మీకు ఇవి చేసినటివి, ఇంకా నేను క్యారీలో ఏమేమి తెచ్చినానో అవన్నీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
Like చేయాలి ఖచ్చితంగా, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
కామెంట్ చేయమని.
నాది కూడా మడవ కట్టేది అయిపోయింది అనమాట. సో ఇంకా ఇప్పుడు <coughs> నా ఛానల్ వీడియో తీస్తాను, వచ్చి ప్రతి ఒక్కరు subbuallagadda channel చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.